Hi friends, welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను. ఇక్కడ bukithpanjang దగ్గరలో ఉన్నటువంటి చెస్టర్వేల్ దగ్గర ఉన్నటువంటి పార్కులో ఇది ఒక deep forest అండి. forest లోపలికి వచ్చాం. ఇక్కడ చాలామంది అయితే అక్కడ ఒక రోడ్డు ఉంది, ఆ రోడ్డు మీద walking చేస్తారు. కానీ ఈ లోపలికి అక్కడ ఉన్నటువంటి హైవే మీద బ్రిడ్జ్ దాటి ఎక్కువ మంది అయితే లోపలికి రారు. కొంతమంది హైకర్స్, బైకర్స్ అంటే సైక్లింగ్ చేసే వాళ్ళు అయితే ఈ forest లోపలికంటే వస్తారు. ఈ forest మనం అంతా కూడా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. రోడ్లు అవి బాగానే ఉన్నాయి, నడవటానికి అయితే బాగుంటాయి. మోటార్ సైకిళ్ళు అలాగా కార్లు వచ్చే అవకాశం అయితే లేనే లేదు. మామూలుగా సైకిళ్ళు అయితే వచ్చి చాలామంది సైకిల్ మీద వచ్చి సైక్లింగ్ చేస్తూ ఉంటారు. అలాగే హైకర్స్ వస్తూ ఉంటారు. చాలామంది యూత్ కానీ లేకపోతే ఓల్డ్ పీపుల్ కానీ చాలామంది వీకెండ్స్లో ఎక్కువ వస్తారు, వీక్ డేస్లో చాలా తక్కువ ఉంటారు. ఇక్కడికి వచ్చి ఇగో మా అన్నయ్య గారు కుర్రోడు వాళ్ళ కోళ్ళు బాబుని తీసుకుని వచ్చారంటే నేను కూడా వచ్చి వాళ్ళతో పాటు జాయిన్ అయ్యాను. ఇంతకుముందు వీక్ డేస్లో వద్దామని ప్రయత్నం చేశాను, కానీ వీక్ డేస్లో అయితే ఎవరు ఉండరు, జనసంచారం బాగా తక్కువ ఉంటుంది. ఇక్కడ కొన్ని animals కూడా ఉండే అవకాశం ఉంది. wild బోర్స్ కానీ లేకపోతే snakes కానీ కోతులు ఇలాంటివి కొంచెం మీద పడే అవకాశం ఉంది ఒంటరిగా ఉన్నప్పుడు. ఒక గుంపుగా వెళ్ళినప్పుడైతే అంత ఇబ్బంది ఉండదు. కానీ దాని గురించి నేను కూడా ఈ వీకెండ్ అయితే వీళ్ళతో పాటు జాయిన్ అవుదామని వచ్చాను. వీళ్ళు నాకంటే ముందు వచ్చారు, సూర్యోదయాన్ని చూశారు. నేను కొంచెం లేట్ అయింది నాకు రావటం. అమ్మాయి కాఫీ తెచ్చింది, తాగుతున్నాను. మీకు ఈ forest అంతా మీకు కూడా చూపించుదామని ఉద్దేశంతో అయితే ఈ వీడియో తీస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ పాత్వే అంతా కూడా రాళ్లతోటి ఉంది. అక్కడైతే ఎవరో హైకర్స్ అయితే వెళ్తున్నారు. చాలామంది వీకెండ్స్లో ఇలా forestలోకి హైకింగ్ చేసుకుంటూ వెళ్తారు. చూద్దాం, మనం కూడా వెళ్దామని వెళ్తున్నాను. కానీ ఈ రోడ్డు సాఫ్ట్గా లేదు, సమానంగా లేదు, ఎగుడు దిగుడుగా ఉంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇదిగో ఇక్కడ రెస్ట్ ఏరియా కూడా ఉంది. ఇదిగో వర్షం పడ్డా అలసిపోయినా ఇక్కడ కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు కాసేపు. బ్రేక్ఫాస్ట్ తెచ్చుకున్నా కూడా ఇక్కడ తినొచ్చు. ఇక్కడ ఏమి ఉండదు తింటాకి, ఎవరి ఫుడ్ వాళ్ళు తెచ్చుకోవాలా. చూస్తున్నారు కదా, బక్కింగ్ ఓన్లే, నో హైకింగ్.
వెళ్దాం. అదిగో ఇక్కడ ఎవరో ఉన్నారు, చూద్దాం. ఇక్కడ tower ఉంది, ఆ tower మీద కూడా ఎక్కుదాం. హలో, పైన మా కజిన్ కొడుకు కోడలు వచ్చారు పిల్లలు తీసుకుని, వాళ్ళతో పాటు నేను కూడా జాయిన్ అవుతాను. ఇక్కడ ఒక observation tower అండి ఇది. ఈ tower మీదకి అందరూ ఎక్కి సూర్యోదయాన్ని ఎంజాయ్ చేస్తారు, ఈ అడవిని చూస్తూ మీరు nature ని ఎంజాయ్ చేస్తారు. ఇక్కడికి వచ్చాను నేను కూడా. ఓకే రండి పైకి వెళ్ళి చూద్దాం. ఈ డెక్ మీదకి వచ్చినప్పుడు sunrise చూడడం కోసం చాలామంది అయితే డెక్ మీదకి వస్తారండి ఈ పరిసర ప్రాంతాల వాళ్ళు. చూస్తున్నారు కదా, ఇది ఇక్కడ ఉన్నటువంటి forest. హాయ్ రాజ్.
Island coffee.
అదిగో అక్కడి నుంచి ఇలా నడిచి వచ్చాం ఇప్పుడు ఈ observation tower దగ్గరికి. ఓకే, నాగేంద్ర అండి, మా కజిన్ వాళ్ళ అబ్బాయి ఇక్కడే ఉంటున్నాడు. <laughs> నాగేంద్ర, ఏంటి ఎన్ని సంవత్సరాలు ఇద్దరు వచ్చి ఇక్కడికి? 9 years బట్టి ఉంటున్నాం ఇక్కడే.
9 years పెట్టాను.
ఓకే, అయితే ఈ forest ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చావు?
4-5 సార్లు.
రెగ్యులర్గా వస్తూ ఉంటావు ఇక్కడికి?
ఈ మధ్యన వస్తాను మారిన తర్వాత.
ఓకే, ఈ దగ్గరలో ఉంటున్నారు మీరు కూడా. ఓకే, ఏంటి ఈ forest గురించి నీకు తెలిసిన విశేషాలు ఏంటి అసలు ఏమైనా ఉన్నాయా?
ఇదే పెద్ద forest అండి singapore మొత్తానికి.
singapore మొత్తానికి ఇదే పెద్దదా?
ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి కానీ ఇదే పెద్ద forest అండి singapore.
ఓకే, అయితే ఎక్కువ మంది ఇక్కడికి రావడానికి ఇష్టపడతారు హైకర్స్ వాళ్ళను.
ఎక్కువ మంది ఇక్కడికే వస్తారండి, walking కి, సైక్లింగ్కి, మౌంటైన్ బైకింగ్కి అందరూ ఇక్కడికే వస్తారండి ఎక్కువ మంది.
ఓకే అండి, చాలామంది ఇక్కడ ఈ forest రావడానికి ఇష్టపడతారని నాగేంద్ర చెప్తున్నాడు. ఇది singapore అతిపెద్ద forest. అంటే హైకింగ్ కానీ బైకింగ్ కానీ లేకపోతే అంటే కనుక మన ఈ హైకర్స్ ఉంటారు కదా, forest వెళ్ళి ఉండడానికి కొంతమంది అలా ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఉండడం ఏం కుదరదు కానీ వెళ్తూ ఉంటారు అలా చాలామంది హైకింగ్ చేసుకుంటా గ్రూపుల కింద వెళ్ళి ఈ forest వాళ్ళు ఎక్స్ప్లోర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి పక్షులు కానీ జంతువులు కానీ వాళ్ళ స్వయంగా nature ఉన్నటువంటి animals చూడడానికి ఇష్టపడే మనుషులు వాళ్ళని హైకర్స్ అంటారు. వాళ్ళు అలాగ అడవిలోను గట్రా తిరిగి అలా nature ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అటువంటి వారు ఎక్కువగా వచ్చే ప్రదేశం ఈ bukithpanjangలో ఉన్నటువంటి ఈ చెస్టర్వేల్ అండి. ఇక్కడ మన ఇక్కడ ఒక observation tower కట్టారు. ఈ observation tower మీద అయితే ప్రస్తుతం ఉన్నాం. సరదాగా మేము కూడా ఇక్కడ వరకు అయితే వచ్చాం. మేమైతే deep forest అయితే వెళ్తలేదు. వీకెండ్స్లో ఎక్కువ మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. అలా ఎంజాయ్ చేద్దాం మేము కూడా వచ్చాం. అయితే
దీనికే 2-3 ఎంట్రన్స్ ఉన్నాయండి. ఇప్పుడు పంజాంగ్ నుంచి ఎలా ఉన్నాయో అలాగా వేరే వేరే చోట్ల నుంచి ఎంట్రన్స్ ఉన్నాయి, వేరే వేరే టౌన్ నుంచి.
ఓకే, హైవే ఎటు ఉంది? అటువైపు ఉంది హైవే, ఇదే కదా నేషనల్ హైవే పక్కనే ఉందండి ఇది ఈ పార్క్.
హైవే ఇటువైపు అక్కడెక్కడో ఆ బ్రిడ్జ్ ఉంటుంది కదా, forest animals దాటే బ్రిడ్జ్, ఆ ఏరియాలో ఎక్కడ ఉంటుంది ఎకో బ్రిడ్జ్ అక్కడ.
అదే ఈకో బ్రిడ్జ్ కూడా అక్కడే. అదే ఈకో బ్రిడ్జ్ అని ఇంతకుముందు మీకు చూపించాను కదా. ఈకో బ్రిడ్జ్ దాటి animals ఈ forest హైవే దాటి అవతల వైపుకి వెళ్తాయి కంటిన్యూటీ కోసం, ఆహారం కోసం ఈ forest ఆ forest అలా వెళ్తూనే ఉంటాయి. అదండి forest విశేషాలన్నీ కూడా నా ఈ వీడియోలో మీకు వివరంగా చూపిస్తాను.
ఈ అడవిలో ఉన్నటువంటి ఈ observation tower మీద ఒక సీసీ కెమెరా కూడా ఏర్పాటు చేశారని, ఈ సీసీ కెమెరా ద్వారా ఇక్కడ సంచరించే జంతువుల కదలికలను రికార్డు చేసి అటవీ అధికారులు పరిశీలిస్తారని. అంతేకాదండి, ఇక్కడికి వచ్చే హైకర్స్ యొక్క రక్షణ కోసం కూడా ఈ సీసీ కెమెరా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఇక్కడికి వచ్చే హైకర్స్ యొక్క కదలికలను కూడా ఈ సీసీ కెమెరా ద్వారా పర్యవేక్షణ చేస్తారు. దాని ద్వారా ఎటువంటి సంఘ వ్యతిరేక శక్తులు ఇక్కడికి రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటారు.
చూస్తున్నారు కదా, అదేనండి మా అమ్మాయి వాళ్ళు ఉన్నటువంటి ఇల్లు. ఈ observation tower నుంచి కొంచెం మనకి ఇక్కడ విజిబిలిటీ ఉందా, బిల్డింగ్ అయితే ఇక్కడికే కనిపిస్తుంది. అదిగో పక్కనే ఉంది forest. ఈ forest నేను ఇక్కడ ఉన్న రోజులు walking అయితే వస్తూ ఉంటాను. అయితే ఇంత deep రాను, జస్ట్ మీకు చూపించుదామని చెప్పి చూపిస్తున్నాను.
నగరంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద బిల్డింగ్లన్నీ కూడా ఇక్కడి నుంచి కనిపిస్తాయి. ఈ observation tower అయితే చాలా హైట్ ఉంది. దీని మీద నుంచి మనకి ఇలాగా సిటీ అయితే ఇలా కనిపిస్తూ ఉంది. singapore ప్రభుత్వం అడవుల సంరక్షణ కోసం చాలా జాగ్రత్తలు తీసుకుంటుందండి. ఎక్కడ కూడా అడవిలో వృక్షాలు నరకడానికి కానీ అడవిని ధ్వంసం చేయడానికి కానీ ఎటువంటి అనుమతులు ఉండవు. ప్రతి పెద్ద పెద్ద వృక్షాలకైతే నెంబర్లు వేసి కూడా ఉండటం నేను కొన్ని చోట్ల అయితే గమనించానండి.
singapore ప్రభుత్వం అడవులు సంరక్షించడానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందండి. ప్రాధాన్యత ఇవ్వటమే కాకుండా ప్రజలను కూడా అందులో భాగస్వామ్యం చేస్తూ అడవులను సంరక్షించడంలో ముందుందండి. ఎక్కడికక్కడ greenary అంటే ఆ ఇళ్ల దగ్గర కానీ గార్డెన్స్ దగ్గర కానీ మొక్కలను పెంచడానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ అడవుల యొక్క శాతాన్ని పెంచడానికైతే singapore ప్రభుత్వం విపరీతంగా కృషి చేస్తుందండి. దీనివల్ల singapore లో చక్కని వాతావరణం, చక్కని ఆక్సిజన్ అది మనకు లభిస్తుందండి. అలాగే గ్రీనరీతో ప్రకృతి పచ్చదనంతో ఎప్పుడూ కళకళలాడుతూ ఉంటుందండి. ఇక్కడ ఈ tower దగ్గర నాగేంద్ర నేను ఫోటోలు వీడియోలు తీసుకుంటుండగానే లక్ష్మి వాళ్ళ అబ్బాయి రాజును తీసుకుని ముందుకు వెళ్ళింది. అయితే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళకి అక్కడ ఒక పాము ఎదురుపడటంతో మమ్మల్ని హెచ్చరించుదామని చెప్పి లక్ష్మి మాకైతే తెలియజేసింది. మేము చూసుకుంటా ముందుకు నడిచాము, కానీ ఎక్కడ పాము అయితే మళ్ళీ మాకు అది కనిపించలేదు.
వెళ్ళిపోయింది లేదు.
ఈ అడవిలో ఇలాంటి విషసర్పాలు కనిపించడం మామూలే. అదండి ఈయన అడవిలో అబ్జర్వేషన్ tower అనే వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నానండి. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఉంటారండి, బై అండి, జై హింద్.